Hi friends, welcome back to house of MK. అందరూ పండగ ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. నేను ఈరోజైతే విలేజ్ స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ చేయటానికి నేనైతే ఒక 2 kgs వరకు మటన్ అయితే తీసుకున్నాను. ఇది నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. వీటిని ఉప్పు కారం అన్నీ వేసేసి మ్యారినేషన్ చేసుకోవాలండి. అలాగని ఎక్కువ టైం ఏమి ఉంచుకో అవసరం లేదు. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని 2 kgs వరకు మటను నీట్గా క్లీన్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక అర కేజీ వరకు నాటు ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే దీంట్లో కల్లుప్పు ఉంటుంది కదండి, అది వేసుకొని తగినంత పసుపు, అలాగే తగినంత కారం, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసుకొని అంతా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా వేసుకున్న తరువాత దీంట్లో ఒక 100 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. మనం ఇప్పుడు కరెక్ట్గా అన్నీ వేసేస్తే మళ్ళీ ఇంకా కర్రీ చేసుకునేటప్పుడు ఇంకేమీ వేయనవసరం లేదండి. ఈ అల్లం వెల్లుల్లి కూడా అంతా వేసిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. కర్రీకి సరిపడే అంత ఆయిల్ వేసుకొని వీటంతటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లో మీడియం సైజ్ టొమాటోలు ఒక 3 తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్లో వేసేసుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని దీన్ని కాసేపు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి మటన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. చూడండి, పైన చూపించిన విధంగా వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇదంతా మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోతే వేసుకొని వాటర్ వేసి ఒక 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఓపెన్ చేసి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కట్టెల పొయ్యి ఉన్నవాళ్ళు దానిపైన చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి మటన్ కర్రీ అనేది. దీనికి కాంబినేషన్గా నేనైతే గారెలు చేశాను. మా వాళ్ళైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోని గారెలు మటన్ కర్రీ వేసుకొని అయితే తిన్నారు. దీనికోసం నేనైతే గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా చుట్టాలు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం మళ్ళీ నేనైతే గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. పిండంతా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. అలాగే దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని రెడీ చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం వాటర్లో చేయి ముంచుకొని ఆ పిండి తీసుకొని రౌండ్గా చేసి మధ్యలో ఒక హోల్ పెట్టేసి అందులో వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. చాలామంది పాలు కవరు లేదంటే అరటి ఆకు అలాంటి వాటి మీద వేస్తూ వేస్తూ ఉంటారు కదా, నేనైతే చేత్తోనే వేసేస్తానండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత ఒక్కొక్కటిగా తీసేసుకోవడమే.
మనకి ఆయిల్ కూడా పీల్చకుండా నీట్గా క్రిస్పీగా వస్తాయండి గారెలు. ఇంకా ఈ వీడియోలో అయితే నేను ఈ రెండు రెసిపీలు చూపించాను, మిగిలినవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే pls like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.